ఇప్పుడు ఈటల రాజేందర్ గారు లాంటి వ్యక్తి అనవసరంగా ఏ విషయం లేకపోయినా కావాలనే రేవంత్ రెడ్డి గారి పైన మాటలు మాట్లాడినట్టు స్పష్టంగా కనపడుతుంది. ఈటల రాజేందర్ లాంటి నాయకుడికి నోరు జారటం తగదు. ముఖ్యమంత్రి గారు అసలు ఏదైనా అడిగినవా నువ్వు ఎంపీగా ఉండి అదే పార్లమెంటుకు గతంలో ఎంపీగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ప్రజా సమస్యల మీద గత ముఖ్యమంత్రిని ఎన్నో పోరాటాలు చేశారు, నిలదీశారు. కనీసం నువ్వు ఎంపీ అయిన తర్వాత నాకు నా నియోజకవర్గాన్ని, నా పార్లమెంటు పరిధికి ఇది కావాలి, నాకు ఈ సాయం కావాలి అని అడిగినోడు కాదు. అడగకుండా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం జీర్ణించుకోలేకుండా అక్కసు కక్కటం వెనక చాలా రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి స్పష్టంగా కనపడుతుంది. బీజేపీ ఆయనకేదో ఆశ పెట్టినట్టుంది, నువ్వు బీసీవి, ముదిరాజుల సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి నేను అధ్యక్షుని చేస్తాం అని చెప్పి మరి ఊరించిందా, ఆశ పెట్టిందా, మరి ఇస్తారో ఇయ్యరో తెలియదు. కానీ ఆ బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి మీద కన్నేయాలంటే, ఆ పదవి దక్కాలంటే రేవంత్ రెడ్డిని తిట్టాలి, కారణం లేకుండా తిట్టాలి అని చెప్పి ఆయన ఏదో మాట. కానీ ఇది ప్రజల్లో పలచనవుతున్నావు ఈటల రాజేందర్ గారు. మీలాంటి నాయకుడు ఆ విధంగా దిగజారి నోరు జారటం అనేది మంచిది కాదు, telangana సమాజం సహించదు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు, మీరన్న రేవంత్ రెడ్డి గారిని దూషించటాన్ని మరి ఖండిస్తూ జగ్గారెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే జగ్గారెడ్డి మీద మీ చుట్టూ ఉన్నటువంటి మీరు పెంచి పోషించే సీమపందులు ఆయన మీద మరి ఎగబడి మాట్లాడటం జరుగుతుంది. కాబట్టి ఇది తప్పు. జగ్గారెడ్డికి మరి ఈటల రాజేందర్కి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. జగ్గారెడ్డి తలుపు కొడితే ఎవరైనా సరే, వాడు పేదవాడా ధనవంతుడా ఎవడైనా సరే తలుపు కొడితే వెంటనే స్పందించి సాయం చేసేటువంటి గుణం ఉన్నటువంటి వ్యక్తి. మరి మీరు కనీసం పిల్లికి బిచ్చం పెట్టరు, మీరు జగ్గారెడ్డి గురించి మాట్లాడతారా? అది కాకుండా ఇష్టం వచ్చినట్టు మీ నాయకుడు కావాలంటే బూతులు తిడితేనే నాయకుడు గారు, అది అందరికి కూడా సూటు కావు. ఈటల రాజేందర్ గారు మీలాంటి వ్యక్తికైతే ఆ విధంగా ఘాటు పరుష పదజాలం ఉపయోగించి మాట్లాడటం, బూతులు తిడితే మీలాంటి వాళ్ళకు అసలు నచ్చనే సూటుగానే కావు. దయచేసి ఆ పరిభాషను ఉపయోగించకండి. జగ్గారెడ్డి ఆయన పోదాం, జగ్గారెడ్డి ఇంటికి పోదాం, ఆయన పెంకుటిల్లు కూడా సక్రమంగా లేదు. మరి మీకు రాజభవనం, ఇంద్రభవనం మియాపూర్ ఆ ప్రాంతంలో ఉందని చెప్తారు. పెద్ద అసలు ఈ రాష్ట్రంలో ఏ నాయకుడు లేనటువంటి భవంతి ఒక పీడిఎస్యు నాయకుడుగా, విద్యార్థి నాయకుడుగా, ఒక వామపక్ష విద్యార్థి నాయకుడుగా ఎదిగిన మీకు ఎట్లా వచ్చింది? ఇలా జగ్గారెడ్డి మరి ఎక్కడ కబ్జాలు చేసిన, ఏం కబ్జా చేయలే. పాపం జగ్గారెడ్డి గారి జేబులో ఎంత ఉంటే అంత అడిగిన వాళ్లకు దానం చేయటమే తెలుసు జగ్గారెడ్డికి, దోచుకోవడం తెలియదు. కానీ మీరు దేవుడు గుడిని, గుళ్ళో మాన్యాల్ని దొబ్బే ప్రయత్నం చేశారు, మీ మీద కేసు నమోదైంది. కాబట్టి జగ్గారెడ్డి లాంటి మానవత్వం చాటుకునే వ్యక్తికి మీకు పోలికనా? కాబట్టి జగ్గారెడ్డి ఇటీవల చూసాం ఆయన యొక్క దాతృత్వం, ఆయన మానవత్వం ఏందో. క్యాన్సర్ రోగంతో బారిన పడినటువంటి ఒక పేదింటి కుటుంబానికి వెళ్ళి 10 లక్షల రూపాయలు సాయం చేసినటువంటి నైజం గుణం జగ్గారెడ్డిది. మరి నువ్వు ఏ పేదవాడికైనా ఇంటికి పోయి 10 రూపాయలు ఇచ్చినవా? 10 రూపాయలు ఇయ్యలేవు, పేదవాడికి సాయం చేయవు, నీకే చూసుకుంటావు, మాట్లాడితే పేరుకు బీసీని అని చెప్తావు. మరి నీ కుటుంబంలో అన్న అగ్రవర్ణాలకే నీ బిడ్డల్ని ఇచ్చుకుంటావు. ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ బీసీ? ఇది ఎక్కడ కథ? కాబట్టి అనవసరంగా నువ్వు బీపీ పెరిగిపోయి ఇష్టం వచ్చినట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా పేద ప్రజలకు నేను అన్నిత్యం సాయం చేసే జగ్గారెడ్డి వాటిని దూషిస్తే నువ్వు పురుగులు పడి చచ్చిపోతావు, పురుగులు పట్టడం ఖాయం. ఇంకొకసారి ఆ విధంగా మాట్లాడితే తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తలు ఊరుకోరు. బేషరతుగా జగ్గారెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పకపోతే కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రం ఊరుకోరని చెప్పి హెచ్చరిస్తున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.